హాయ్ అండి అందరికీ. ఈరోజు Fish బిర్యానీ అయితే చేశాను. దానికి కావాల్సిన ఫిష్ని అయితే ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్లో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, అదేవిధంగా హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసి మంచిగా కలిపి ఫిష్ పీసెస్కి అయితే మొత్తం మ్యారినేషన్ చేశాను. మ్యారినేషన్ చేసిన ఫిష్ పీసెస్ని ఫ్రిడ్జ్లో పెట్టి వన్ అవర్ తర్వాత ప్యాన్ ఫ్రై అయితే చేశాను. మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, బట్ ప్యాన్ ఫ్రై అయితే పీస్ విరగకుండా మంచిగా ఉంటుందని అలా చేశాను. తర్వాత ప్యారలల్గా ఫిష్ ఫ్రైకి ఫిష్ బిర్యానీకి కావాల్సిన గ్రేవీని అదేవిధంగా రైస్ని కూడా బాయిల్ చేస్తున్నాను. ఇంకా ఫిష్ గ్రేవీ తర అయిన తర్వాత రైస్ నైంటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని ఫిష్ పీసెస్ మీద పెట్టి మళ్ళీ తర్వాత కొంచెం గ్రేవీని అదేవిధంగా కొన్ని పీసెస్ని పైన పెట్టేశాను. తర్వాత కొంచెం రైస్ని పెట్టి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్తో ఇలా కవర్ చేసి ఒక టెన్ మినిట్స్ దమ్ లాగైతే లో ఫ్లేమ్లో ఉడకనిచ్చాను. బిర్యానీ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది.